హాయ్ అండి, welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరూ బాగున్నారా? నేనైతే సీజనల్ ఫ్రూట్ కదండి తాటికాయ. ఎంత తాటికైతే నేనైతే తాటి రొట్టె అయితే వేస్తాను అనమాట. నేను తాటిగారులు వేయాలా, తాటి రొట్టె వేసి తాటి పూలు వేసాను అనుకున్నాను ఇది ఒక్క అయితేని. కాకపోతే నాకు తెలియలేదు అన్నమాట. తాటికాయకి ఒకే ఒకటి రొట్టె అయితే వస్తుంది, లేదా గారెలన్నా ఒకటే అవుతుంది అనుకోలేదు. నేను ఏమనుకున్నానంటే ఇంక ఈ మూడు రకాలు వేసానని అనుకుని ఫిక్స్ అయిపోయిన మాట అండి. అనుకొని పీస్ మీద తీసేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు తాటిగారులు అయితే తాటి ఇవన్నీ తిన్నాను కానీ కాకపోతే ఎప్పుడు ట్రై చేయలేదు. ఎందుకంటే పీసుని తీయడం పెద్ద కష్టం అనిపించింది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేవారు కదండి, మా అక్కలు బాగా చేసేవారు. అప్పుడైతే ఈ పీసుని తీయడం నేను చూసి అమ్మో చాలా కష్టం అనిపించింది మాట. ఎందుకే ఎప్పుడు ట్రై చేయలేదండి. లేకపోతే మేము తునిలో ఉన్నప్పుడు బోలు కాయలు దొరుకుతుంది. మ్యాక్సిమం సిటీ కాదు పల్లెటూరు కాదు అన్నట్టుగా ఉంటుంది కాబట్టి అక్కడైతే బోలు దొరుకుతాయండి. అది ఎప్పుడు నాకు ట్రై అప్పుడు ట్రై చేయాలనిపించింది అనమాట. తినడం అంటే చాలా చాలా తిన్నాను. లాస్ట్ అయితే మా అమ్మాయికి తలనీలాలు తించడానికి వెళ్ళినప్పుడు అయితే మా అక్క చేసి తీసుకొచ్చిందని మీ తర్వాత వెళ్ళేటప్పుడు అప్పుడు తినడమేండి. తర్వాత ఇంకెప్పుడు తినలేదన్నమాట. ఇంకా ఈ రెండేళ్ళు నాకు ఎందుకు చేసుకోవాలని ఐడియా రాడో తెలియలేదు, కానీ ఈసారి అయితే నాకు చేసుకోవాలనిపించింది. ఒకసారి ట్రై చేస్తేనే కదా కష్టమో నష్టమో తెలుస్తుందని చెప్పేసి ఈసారి అయితే ప్రాసెస్ చేస్తాను అనమాట. ఈ కాయ అయితే మా ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకొచ్చింది. ఇదైతే మా అమ్మగారు ఊరు నుంచి తీసుకొచ్చింది తనైతే కనుకండి. వాళ్ళు రాజమండ్రిలో ఉంటున్నారు అనమాట. మొన్న వచ్చారు ఇక్కడికి. నాకు తాటికాయ కోసం అడుగుదామని లోపలే తనే అంతే తాటికాయ తెచ్చిన కాలు తీసుకుంటాం అంతే. ఎప్పటి నుంచి తాటికాయ కోసం ఎదురు చూస్తున్నాను నేను. ఎందుకంటే తాటికాయలు ఇక్కడ ఎక్కడ దొరుకుతాయో తెలియదు, బయట బయట అమ్ముతున్నాను కానీ ఫ్రెష్గా ఉంటాయో ఉండవో తెలియదు అనుకోని నేనైతే తాటికాయలు అయితే కొనట్లేదండి. ఇంకా బయట మా మామయ్య గారు ఊరు పల్లెటూరే కానీ అక్కడ నుంచి తెప్పించుకుందాం అని ఐడియా నాకు అసలు రాలేదన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి ఆ అమ్మాయి ఇచ్చింది కదా అని చేసి నేను ఇంక వెంటనే ఈవినింగే స్టార్ట్ చేశానండి. మళ్ళీ ఒక రోజు లేట్ అయినా పాడేది అప్పటికే నాలుగైదు రోజులు అయిపోతుంది తను తెచ్చే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచింది అనమాట. నేను ఒక మిస్టేక్ అయితే చేశాను. ఎందుకంటే ఫస్ట్ అయితే బియ్యం బియ్యం అయితే బియ్యం రవ్వ ఉంది కదండి, ఆ బియ్యం రవ్వ అయితే నానబెట్టేసుకుని ఉంచేసుకుని నీళ్ళు కొంచెం లైట్గా జల్లేసి, కాకపోతే రెండు కప్పులకి రెండు కప్పులు పీసం వేసాను కానీ రెండు కప్పులకు మూడు కప్పులు అయితే వేయాలంటండి. చూస్తే టూ కప్స్ వచ్చినాయి నా దగ్గర అయితే బియ్యం. అందుకే బియ్యం రవ్వ అయితే ముందు నానబెట్టద్దు ఎవరోని, మనకు పీసం బట్టి నేనైతే ఎక్కువ వచ్చేద్దాని అనుకున్నాను అనమాట అండి. చాలా ఎక్కువ వచ్చేద్ది అన్నట్టు అనుకున్నాను అనమాట. తీసి చూస్తే రెండు కప్పులు వచ్చింది. ఇది చూస్తే రెండు కప్పులు బియ్యం రవ్వ, రెండు కప్పులు ఏమో పీసం అయింది. అయితే తాటిది ఉంటుంది కదా పీసం, అది అవుతుంది. దీనికైతే ఒక కప్పు బెల్లం వేసాను. బెల్లం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి కొంచెం నోగ్గా అనిపించిందండి. కాకపోతే మనం ఇప్పుడు ఫస్ట్ అయితే మన పీసం బట్టి మనం అయితే రవ్వ అయితే నానబెట్టుకోవాలని నా ఉద్దేశం అన్నమాట. బాగా అయితే ఇంకేం చేస్తాం తప్పదు. ఇంకా పీసుని మనం ఏదైనా తక్కువ అయితే కలపచ్చు కానీ ఈ పీ తాటి పీసుని తక్కువ అయితే కలపలేము. ఎందుకంటే మన దగ్గర ఇంకా తాటికాయలు లేవు. పైగా అప్పుడప్పుడు అర్ధరాత్రి పూట ఎక్కడి నుంచి తెస్తాం, అప్పటికే పదిన్నర అయితే అవుతుంది టైం అయితే కనుకండి. ఇది కలపపోతికి ఇంకా మార్నింగ్ అయితే పెట్టుకోమన్నాడు కానీ కాయ అప్పుడు కొంచెం పాడైనట్టు అనిపిస్తుంది అంతే. అందుకనే మళ్ళీ ఇంకా పాడైపోద్దామో అని భయం వేసి ఇంకా నేనే స్టార్ట్ చేస్తాను. కష్టం ఇంత కష్టపడి తెచ్చుకున్న అక్కడికి వెళ్ళి వేస్ట్ చేయకూడదు కాయనని చెప్పేసి నేనైతే ఇంకా నైట్ పదిన్నర పదకొండు అయినా చేసానండి. స్టార్టింగ్ రాగానే చేసుకుని పని అయిపోయిన కొంచెం బెల్లం అయితే లేదు, దానికోసం అయితే వెయిట్ చేస్తాను అనమాట. బెల్లం పావుకు సరిపోతుంది, నేను ఇంకా అర కేజీ కంటే ఎక్కువ పడేద్ది అన్నట్టు నేను అనుకున్నాను. చెప్పారు కదా పీస్ అయితే ఎక్కువ వచ్చేది. నేను ఫస్ట్ టైం నేను ఇలా తీసి చేయడం. ఇంతకుముందు చాలాసార్లు అయితే ఇంట్లో చేసినప్పుడు తిన్నాను కానీ ఎప్పుడు నేను ఇలా చేసింది లేదు. ఇందులో ఇంకో మిస్టేక్ చేశాను. నా దగ్గర అయితే లోతు ప్యాన్ ఉంది, అందులో వేసుకున్న సరిపోనేమో. నేనైతే ఇలా పాన్లో అయితే వేసాను, అది కూడా వెల్లడిపుగా వేసేసి తలసరిగా వేసానండి. అది అసలు అవ్వట్లేదు. నేను ఇంకా కిందనే పెద్ద మంట కింద అయితే మాడిపోతుంది. నేను అనుకున్నానంటే తిప్పేద్దాము, నేను ఇలాగే ఈజీగా తిప్పేస్తున్నారు కదా అని చెప్పేసి అది ఉడకంటే తిప్పేద్దామని చూసాను అనమాట. కాకపోతే అది రాలేదు, దానికి సగం అంటుకుపోయింది అనమాట. ఇంక ఇబ్బంది అయిపోయింది. ఇది ఇంత బాగా వచ్చింది అనుకోవద్దు, ఇది అయితే ఇంకా వేరేదండి. ఇంకా చిన్నగా అయితే వేస్తున్నాను. ఇలాగైతే పక్కన ఇడ్లీ అట్లు ఇస్తాం కదా మన దెబ్బరట్ల కింద, మనం అలా దాంట్లో అయితే మళ్ళీ నేను దెబ్బరట్ల కింద వేసి వేసాను. అప్పుడైతే పర్ఫెక్ట్గా ఒక రెండు అయితే వచ్చేయండి. చాలా అంటే ఈ టైం తక్కువ అప్పటికే పన్నెండున్నర ఒంటి గంట అయితే అయిపోతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ వచ్చానమాట నేను, దానివల్ల ఇంత లేట్ అయిపోయింది. పైగా ఒకే ఒకటి వేసుకొచ్చి దలసరిగా చూసారా ఇలా అయితే అయింది. కానీ టేస్ట్ అయితే బాగుంది, ఉడికింది కానీ కాకపోతే ముక్క ముక్కలు అయిపోయింది అన్నమాట. ఫస్ట్ దలసరిగా వేయడం వల్ల అయితే ఇలాగైతే జరిగింది. ఇంకా నేనైతే మా మా ఊర్లో వేసేటట్టు వేసి వేసేయచ్చు, కాకపోతే బొగ్గులు మన దగ్గర ఉండట్లేదు కదా అంత. ఇక్కడ ఎక్కడ చూసినా వీళ్ళు ఎలా వేస్తున్నారంటే చిన్న చిన్న అట్ల కింద వేస్తున్నారు. కానీ ఇలాగ మా మాకైతే లావు లావుగా దలసరిగా వేసి కింద పైన నిప్పు పైన నిప్పులేసి కింద అయితే మంటెట్టేవారు చిన్నగానే. అదైతే ఎప్పుడుకో రెండు గంటలకు ఎప్పుడుకో ఉడికింది అంట అలాగా. ఇంకా అలాగే చిన్న నిప్పులు కాబట్టి ఆరిపోయి మార్నింగే తీసుకుని తిన్నాకైతే బాగుండేది. టైం అయితే చూసారా ఎంత అయిందో, పన్నెండున్నర అయితే అయింది. ఇంకా అప్పుడు ఇంకా అవ్వలేదండి. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఒక ముప్పై గంట అయితే పట్టింది మాట అండి. ఈ పని అంతా అవ్వబోదికి మా ఆయనగారు అసలు ఈ నైట్ పూట ఎందుకన్నారు, కానీ నేను స్టార్ట్ చేశాను కదా అని చెప్పేసి మళ్ళీ వదిలేస్తే మార్నింగ్ ఏమవుద్ది ఏంటని చెప్పేసి ఎంత కష్టపడి చేసుకున్నాను కదా అని చెప్పేసి చేసానమాట అండి. కరెక్ట్గా మొత్తం పన్నెండు ముప్పై మూడు అయింది. మా ఇంట్లో మా మా అమ్మ అప్పుడు ఆ టైంకి మా పిల్లలిద్దరు కూడా పడుకోలేదు. ఇంకా ఏడుస్తుంటే నేను పక్కనే పడుకున్నాను అనమాట. ఇవి ఇవి వేసి పక్కన వెళ్ళి పడుకుంటే అప్పుడు పడుకున్నారండి. అప్పుడు పన్నెండున్నర అయితే అవుతుంది అప్పటికైతే కనుక. తర్వాత వచ్చేసి అట్లన్నీ తిరిగేస్తే ఒకటి ఒకటి తిరిగేస్తే బతికి అలాగా ఒంటి గంట దాటిపోయింది మాట. మార్నింగ్ లేచి మళ్ళీ మా అబ్బాయికి క్యారేజీ పెట్టాలి. ఇలా వచ్చింది మాట. పైన అయితే కింద చూసారా పోయినట్టు, పైన అయితే మామూలుగా తర్వాత వేసిన చిన్న చిన్న అట్లు వేసాను. అవి అయితే బాగా వచ్చి మన రేటు కూడా ఎక్కువగా ఉంది. కొనుక్కొని తిందామంటే బయట అయితే ఫ్రెష్గా కాదో ఫ్రెష్గా కాదో కూడా తెలియట్లేదు అన్నమాట. ఒక రెండు ఐదు గారెలు వేసారనుకోండి యాభై రూపాయలు ఉంటుంది. అదే యాభై రూపాయలు అయితే చక్కగా మనం మనం ఒక తాటికాయ తెచ్చుకున్నాం అనుకోండి, కొంచెం పల్లెటూరు సైడ్ దూరంగా వెళ్ళి ఒక రెండు తాటికాయలు తెచ్చుకున్నాం అనుకోండి, చక్కగా చేసుకుని తింటే రెండు రోజులు మూడు రోజులు తినచ్చు. ఇలా అవినా కానీ మేమైతే రెండు రోజులు మూడు రోజులు అయితే తిన్నామండి చక్కగా. మా ఆయనగారు తక్కువ తిన్నారు కానీ నేనైతే భలే ఇష్టం కాబట్టి అవి నేనే తిన్నాను ఎక్కువగా అయితే కనుక. మా అమ్మాయి తక్కువే తింది, మా అబ్బాయి కూడా తక్కువే తిందండి. ఇలాగైతే లాస్ట్ అట్టండి ఇదే. ఇంక ఇలాగ తిరిగేసినాక ఈజీగా వచ్చింది మాట. అప్పుడు బాగానే వచ్చింది అనుకున్నాను. ఫస్ట్ అయితే అయితే పెద్దగా వేయడం వల్ల పైగా ఉడకపోవడం వల్ల నేనైతే వెంటనే తిప్పేయడం వల్ల అయితే కనుక అదైతే విడిపోయింది. కానీ రెండు అట్లు బాగానే వచ్చాయి. పోన్లే కష్టానికి తగిన ఫలితం అని ఏదన్నా దక్కిందనుకో నేనైతే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంక బయట తీసుకెళ్ళి ఇంకా నైటే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఎందుకంటే బయట ఉంటే చీమలు పట్టేస్తాయి, ఇంకా అందుకోసమే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి రోజు తినే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకొని బయట పెట్టుకుని తినేదాన్ని. ఎందుకంటే బయట ఉంచితే మరి వంట పాడైపోతాయి ఉంటాయో నాకైతే తెలియదు. ఇవి అందుకే బయట అయితే పెట్టలేదండి. కష్టపడి ఫస్ట్ అయితే ఇలాగైతే తాటి రొట్టె వేసాను నేను. ఇంకా తర్వాత తాటిగారులు తాటి సంబంధించి ఉంటాయి కదండి, తాటిగారులు తాటి పూలు వేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా ట్రై చేస్తానండి. ప్రస్తుతం నా దగ్గర ఇంకా లేదన్నమాట.
ఒక్క అయింది. మా మామయ్య గారికి ఫోన్ చేసి కాయలు ఏమైనా తెమ్మంటాను. అక్కడైతే మనకు పల్లెటూరు, పైగా మన పొలంలోనే ఉంటాయండి తాటి చెట్లు. కానీ నాకు ఐడియా రాలేదు, చూసారు ఇంత ముందు నాకు అసలు ఐడియా రాలేదు. ఫోన్ చేస్తే మామయ్య గారు అయితే ఉన్నాయన్నారు. అందుకనే ఒక రెండు రోజులు పోయాక నాలుగు రోజులు పోయాక మళ్ళీ తెప్పించుకొని చేద్దాం అనుకుంటున్నాను అనమాట అండి. ఈ రెండుని ఈసారి అయితే పర్ఫెక్ట్గా చేస్తానండి. ఫస్ట్ అయితే మిస్టేక్ జరిగింది కాబట్టి ఇలాంటి మిస్టేక్ మళ్ళీ జరగకుండా ఉండాలని ఈసారి ఫస్ట్ అదే కరెక్ట్గా చేయాలనుకుంటున్నాను అనమాట అండి. ఇప్పుడైతే కనుక తింటున్నాను, మార్నింగ్ లేచి లెగ్గానే తింటున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు ఆ టైంకి అయితే. తాటిగారులే తింటున్నాను అనమాట. లేచి తాటి రొట్టె తింటున్నాను. చిన్నప్పుడు మా ఫ్రెండ్స్తో కలిసి శుభ్రంగా పెద్ద మంట వేసుకొని వెళ్ళి అదే ఈ తాటికాయలు పట్టుకెళ్ళి ఫ్రెష్ కాయలు దొరికి మాకు బాగా పొలంలో ఎక్కువ దొరికేయండి. అవి పట్టుకెళ్ళిపోయి పెద్ద మంటలు వేసి వాళ్ళన్నమాట. ఇంకా ఉడికిన తర్వాత లోపల తాటికాయ పలంగానే మూడు ఉంటాయి కదా, మూడు ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్రెండ్ ఒక్కొక్కటి ఒకటి తీసుకొని తినేవాళ్ళం. చాలా రుచిగా ఉండేయండి తాటిగారులు. తాటి రొట్టెలు అక్కడే బాగా వేసుకుంటారు మా ఊరు సైడ్, మా అమ్మగారు ఊర్లోనైతే కనుకండి. ఇదిగో చూసి లోపలైతే బాగా ఉడికింది, సూపర్గా ఉంది టేస్ట్ అయితే కనుక. కొంచెం నూక ఎక్కువైంది అంతే అండి. నెక్స్ట్ వేస్తే కనుక ఖచ్చితంగా మళ్ళీ వీడియో పెడతాను, ఎందుకంటే గారెలు బూరెలు వేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే ఈసారి పెడతానండి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్ చెప్పండి. తాటిగారులు కానీ తాటి బూరెలు కానీ తాటి రొట్టు కానీ ఇలా అయితే చేస్తారు. మా ఇంట్లో ఎక్కువగా తినేవాళ్ళం కానీ చేయడం ఇదే ఫస్ట్ టైం, బాగానే కుదిరింది. ఫోన్లో ఏదో నూక కొంచెం అయితే ఎక్కువైంది కానీ ఫస్ట్ టైం కదా, ఏది పర్ఫెక్ట్గా రాదు. నాకు పీస్ మీద తక్కువైపోయింది, లేదంటే కరెక్ట్గానే ఒక రెండు కప్పులు మూడు కప్పులు ఉంటే సరిపోను కరెక్ట్గా అయితే కనుక. ఇది కూడా తినేసాములేండి, దీన్ని వదలలేదు, ఎందుకంటే ఇది బాగా కుక్ అయింది. మధ్యలో అక్కడ అటు ఇటు మాత్రం విరిగిపోయింది అన్నమాట. Okay friends, bye bye. Like and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.